శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఇరవై ఒకటవ శ్లోకం. మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభస్తు తపాః పద్మనాభ ప్రజాపతిః. మరీచిర్దమనో హంసః, మరీచిః అంటే కాంతి కిరణము తేజోమయుడు అని, తేజోవంతులలో దివ్య తేజోమూర్తి అని, అంటే మొల్లపూలలా చంద్రునిలా మనోహరమైన కాంతి కలవాడు అని. దమనః అంటే సంసార భారమును తొలగించి బంధ విముక్తి నొసగువాడు, అధర్మ మార్గమున చరించువారిని శిక్షించువాడు, తన దివ్య తేజస్సుచే సమస్త ప్రాణుల తాపములను హరించువాడు, సంసార తాపమును శమింపచేయువాడు అని. హంసః అంటే భక్తులకు సంసార భయమును పోగొట్టువాడు, హంస వంటి గుణములు కలవాడు, హంసావతారమును ధరించినవాడు అని. అంటే సోహం అని తెలిపిన పరబ్రహ్మము, అన్ని శరీరములందలి అంతర్యామి, ఆకాశమున సూర్యరూపముతో సంచరించువాడు అని. సుపర్ణః అంటే చక్కనైన రెక్కలు గలవాడు, అంటే గరుత్మంతుడు హంస రూపములు కలిగినటువంటి వాడు అని. జ్ఞానము కర్మ అను అందమైన రెక్కలను అధిరోహింపచేసి సంసార సాగరమును తరింపచేయువాడు అని. అంటే సుందరములగు ధర్మాధర్మ రూపములైన పర్ణములు కలవాడు అని, అంటే అంత అందమైన రెక్కలు కలిగినవాడు అని. భుజగోత్తమః అంటే ఆదిశేషునకు ప్రభువు, శేషసాయి సర్పములలో ఉత్తముడు అంటే అనంతుడు వాసుకి, వ్యాపనము చలనము కలిగిన వానిలో ఉత్తముడు అంటే సర్వవ్యాపి, అంటే భుజగములలో ఉత్తముడు అని. హిరణ్యనాభ అంటే బంగారము వంటి కళ్యాణప్రదము మనోహరము అగు నాభియందు చతుర్ముఖ బ్రహ్మకు ఆధారమైనవాడు అని, అంటే బ్రహ్మను కన్న తండ్రి అని అర్థం. సుతపాహ అంటే అత్యుత్తమ జ్ఞానమునకు ఆలవాలము, మూర్తీభవించిన తపము, బదరికాశ్రమమున నరనారాయణ రూపమున గొప్ప తపస్సు ఆచరించినవాడు అని. పద్మనాభ అంటే బొడ్డు తామర పువ్వు కలవాడు, అంటే బొడ్డులో తామర పువ్వు ఉన్నవాడు, అంటే బ్రహ్మకు జన్మస్థానమైనటువంటి వాడు, అందరి హృదయ కమలములందు వసించువాడు, జ్ఞానమునకు నిలయము, బహుమనోహరుడు అని.
ప్రజాపతి అంటే సకల జీవులకును ప్రభువు, బ్రహ్మాదులకు ప్రభువు, సమస్త ప్రజలకు అధినాయకుడు అని. ఈ శ్లోకంలో మనకి నూట తొంభై ఒకటవ నామం నుంచి నూట తొంభై తొమ్మిదవ నామం వరకు తెలియజేసి ఉన్నారు. మరీచిర్దమనో హంసః సుపర్ణో భుజగోత్తమః హిరణ్యనాభస్తుతపాః పద్మనాభ ప్రజాపతి అంటే మొల్లపూలల చంద్రునిలా మనోహరమైన కాంతి కలవాడు, సంసారతాపమును శమింపజేయువాడు, ఆకాశమున సూర్యరూపముతో సంచరించువాడు, సుందరములగు ధర్మాధర్మ రూపములైన పర్ణములు కలవాడు అంటే రెక్కలు కలిగినవాడు, భుజగములలో ఉత్తముడు, బంగారము వలె శుభంకరమైన బొడ్డు కలవాడు, మంచి జ్ఞానము కలవాడు, తామరను నాభిలో కలవాడు, సమస్త ప్రజలకు అధినాయకుడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అర్పిస్తున్నాను అని. స్వస్తి.